ప్రతి మంగళవారం లాగే ఈ మంగళవారం కూడా పిఆర్కే ఫార్మ్స్ వారి వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నానండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి పడారుపల్లి అండి. అన్న ముందుగా ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
నా దీని రంగు చూసుకుంటే గరుడ మైల అన్న, ఎత్తు వచ్చి ఇరవై నాలుగు అన్న, మూడు కేజీల పైన ఉంటుందన్న.
గరుడమైల, ఎత్తు, బరువు అన్న, వయసు,
వయసు వచ్చి పద్నాలుగు నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావన్నా.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాను, ఐదు వేలకు ఫైనల్గా ఇవ్వగలన్న. మంచి స్పీడ్ ఉన్న పుంజు అన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా దీని రంగు చూసుకుంటే కాకిడాకన్నా, ఎత్తు వచ్చి ఇరవై మూడు అన్న, మూడు కేజీల పైన ఉంటుందన్న.
కాకిడాక, బరువు అన్న, వయసు,
పదకొండు నెలలు పట్టా అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
నాలుగు వేల ఐదు వందలు చెప్తాను, నాలుగు వేలకు ఫైనల్గా ఇవ్వగలనన్న. తయారు చేసిన వాళ్ళకి మంచి పుంజు పిల్ల అన్న, Mettavaatamlo పడింది.
ఓకే అన్న, మంచి అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా రంగు చూసుకుంటే కోటికి కిరా లేదంటే ఎరక కిరా అన్న.
ఎర్ర కక్కెర, ఎత్తు,
ఎత్తు వచ్చి ఇరవై రెండు ఉంటుందన్న, రెండున్నర కేజీ లోపు ఉంటుందన్న.
బరువు అన్నా, ఓకే, వయసు,
ఎనిమిది నెలలు పట్టా పిల్లన్న, తయారు చేసుకున్న వాళ్ళకి మంచి పుంజు పిల్లన్న.
ధర అని చెప్తున్నావు అన్నా.
రెండు వేల ఐదు వందలు ఫైనల్గా ఇచ్చేయగలనన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా రంగు చూసుకుంటే కోడి నెమిలన్న, ఎత్తు వచ్చి ఇరవై మూడు పైన ఉంటుందన్నా, మూడు కేజీల పైన ఉంటుందన్నా.
కోడినెమలి, ఎత్తు, ఓకే, బరువు అన్నా, వయసు, ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
పదమూడు నెలలు అన్న. ఐదు వేలు చెప్తున్నాను, నాలుగు వేల ఐదు వందలు ఫైనల్గా ఇచ్చేయగలనన్న.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్నా.
Mettavaatam క్రాస్లోది
ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న. దీని రంగు చూసుకుని నలక డ్రెస్సింగ్ అన్న, ఇరవై మూడు అన్న, మూడు కేజీలు అన్న.
ఎత్తు ఎంతన్నా, బరువు ఎంతన్నా, ఓకే, వయసు,
వయసు వచ్చి పది నెలలు పటా పిల్లన్న, తయారు చేసుకున్న మంచి పుంజు పిల్లన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
నాలుగు వేలు చెప్తున్నా, మూడు వేల ఐదు వందలు ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్న ఈ వారం అయితే రెండు పెట్టలు తెచ్చున్నారు, వీటి డీటెయిల్స్ చెప్పండి అన్న.
నా ఈ పచ్చకాకి పెట్టలన్నా.
పచ్చకాయలు పడిన పెట్టలు.
అవునన్న, ఆరు నెలలు పట్టా పిల్లన్న.
ఓకే అన్న, ఆరు నెలలు ఉంటాయి. ఏం చెప్తున్నావు అన్న ధర?
ఐదున్నర వేలు చెప్తున్నాను, ఐదు వేలకు ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నాది రంగు తీసుకుంటే నల్లబొట్ల సేతు అన్న, ఇరవై ఒకటి అన్న, బరువు రెండున్నర నుంచి మూడు కేజీలు దాకా ఉంటుందన్న.
ఎత్తన్నా, బరువు, వయసు,
వయసు వచ్చి పదకొండు నెలలు పట్టా పిల్లన్న, తయారు చేసుకున్న వాళ్ళకి మంచి పుంజు పిల్ల.
ధర అని చెప్తున్నావు అన్నా.
మూడు వేల మూడు వందలు చెప్తున్నా, మూడు వేలకు ఫైనల్గా ఇవ్వగలనన్న. పట్టా పిల్లలన్న చాలామంది అడుగుతుంటే పట్టా పిల్లలు శాంపిల్గా తెచ్చానన్న. ఇవి వచ్చి వయసులో వచ్చి ఐదు నెలలు పట్టా పిల్లలన్న, Mettavaatamlo.
ధర ఎంత పడవచ్చు అన్నా?
ధర ఐదున్నర వేలు చెప్పున్నా, ఐదు వేలకు ఫైనల్గా ఇవ్వగలనన్న.
ఎందుకన్నా పట్టా పిల్లైనా అంత రేటు చెప్తున్నారు?
కోళ్ళు అనేవి దొరకట్లేదన్న, కొద్ది కష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ సంక్రాంతి బాగా తయారు చేసుకోవచ్చు అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచి. రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం వరకు, అలాగే హైదరాబాద్ వరకు, రాయగఢ్, ఖమ్మం, కడప, కర్నూలు, బెంగళూరు ట్రైన్ సదుపాయం ఉన్న ప్రతి ఒక్క ఏరియాకి చేయబడును అన్న.
ఇక ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine three nine zero seven one three five three five అన్న.
Nine three nine zero seven one three five three five.